ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ అభ్యర్థులకు మరొక భారీ శుభకానుక గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పొచ్చు. ట్వంటీ సెవెన్ థౌజండ్ కాకుండా థర్టీ త్రీ థౌజండ్ ఖాళీలతో మరొక భారీ నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నాం అని చెప్పేసి తెలియజేసింది. అయితే అందులో అంతర్భాగంగా ఏకంగా ఫోర్టీన్ థౌజండ్ పద్నాలుగు వేల పైచిలుకు పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఇందులో ఎస్ఐ, తర్వాత next traffic police, constable, head constable రకరకాల పోస్టులు ఉన్నాయి. ఆ డీటెయిల్స్ ఏంటి, ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మొత్తానికి ఈ పోలీస్ రిక్రూట్మెంట్ నిజంగా వచ్చేనా లేక మాటలకే ప్రభుత్వం ఇది నిజమేనా అని రకరకాలుగా అపోహలు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి మొత్తంలో ఈ పోలీస్ రిక్రూట్మెంట్ మాత్రం మనకు రిలీజ్ లో ఉంది. అయితే ఈ ట్వంటీ త్రీ కాకుండా థర్టీ త్రీ ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముప్పై మూడు వేల ఉద్యోగాల్లో అంతర్భాగంగానే ఈ పోలీస్ రిక్రూట్మెంట్ కూడా రిలీజ్ కాబోతుంది. ప్రిపరేషన్లో ఉండి పోలీసు ఉద్యోగమే లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి అభ్యర్థులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మహిళా అభ్యర్థులకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ఇది మంచి ఆపర్చునిటీ కాబట్టి మొత్తానికి నోటిఫికేషన్ మనకు ఏ క్షణమైనా రిలీజ్ కావచ్చు. దీనికి సంబంధించిన సిలబస్, ఎగ్జామ్ ప్యాటర్న్, ఎటువంటి ప్రిపరేషన్ బుక్స్ ప్రిపేర్ అయితే బాగుంటుంది అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేశాను. మీకు తెలుగులో అంటే తెలుగులో, ఇంగ్లీష్లో అంటే ఇంగ్లీష్లో అర్థమయ్యే విధంగా లింక్స్ అప్డేట్ ఇచ్చాను. ఆ లింక్ చూసాక మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని అడగండి. అలాగే మొత్తానికి పోలీస్ రిక్రూట్మెంట్ మాత్రం మనకు ఖచ్చితంగా ప్రభుత్వం రిలీజ్ చేసే యోచనలో ఉంది. మా దీనికి సంబంధించి శాలరీ ఎలా ఉంటుంది, సెలక్షన్, ఆల్ డీటెయిల్స్ అన్ని మీకు అందుబాటులో ఉంటాయి. ఓకేనా? మొత్తానికి తెలంగాణ నిరుద్యోగులందరికీ తప్పకుండా ఈ వీడియోని చిన్నగా ఫార్వర్డ్ చేయండి. అలాగే ఈ పోలీస్ రిక్రూట్మెంట్ సంబంధించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని తెలియజేయండి. అండ్ ఈ వీడియోకి చిన్నగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.